Welcome. ఇవాళ సూపర్ టేస్టీ రెసిపీ పల్లీలతో పచ్చిపులుసు. వంకాయ పచ్చిపులుసు అని, నువ్వుల పచ్చిపులుసు అని ఇలా ఎన్నో రకాల పచ్చిపులుసులు అయితే మనం చూసే ఉంటాము. ఇవాళ అయితే పల్లీలతో సూపర్ టేస్టీగా ఉండే పచ్చిపులుసు చూద్దాం. ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు, ఏం వండాలో తెలియనప్పుడు ఈ పల్లీ పచ్చిపులుసు ట్రై చేశారంటే వేడివేడి అన్నంలోకే కాదు టిఫిన్స్లో కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. చూద్దామా? చలో. ముందుగా ఒక బౌల్ తీసుకొని నిమ్మకాయ సైజంత చింతపండును శుభ్రంగా కడిగి వేసుకోవాలి. ఈ చింతపండు నానడానికి తగినన్ని నీళ్లు కూడా వేసి పది పదహైదు నిమిషాలు నాననివ్వాలి. ఈ విధంగా పది పదహైదు నిమిషాలు నానిన ఈ చింతపండు నుండి పిప్పిని తీసేసి చింతపండు రసాన్ని అయితే తీసుకోవాలి. ఆ తర్వాత రుచికి సరిపడా సాల్ట్ కానీ రాళ్ళ ఉప్పు కానీ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సరిపడా నీళ్ళు అయితే వేసుకోవాలి. సరిపడా నీళ్ళు అంటే ఈ చింతపండు నీళ్లు లైట్గా పులుపు ఉండేలా నీళ్ళు వేసుకోవాలి. ఇక్కడ పచ్చి పులుసు ఏమాత్రం పులుపుగా ఉండాలో మీరు తినగలిగే పులుపును బట్టి ఇక్కడ నీళ్ళు వేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా రెడీ అయిన ఈ చింతపండు నీళ్ళని కొద్దిసేపు పక్కన పెట్టుకుందాం. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి హీట్ అయిన తర్వాత మూడు గుప్పెళ్ళ పల్లీలు వేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న చింతపండుకు అందులో వేసిన నీళ్ళకి మూడు గుప్పెళ్ళ పల్లీలు అయితే పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఆ తర్వాత వీటిని మీడియం ఫ్లేమ్లో ఎయిటీ పర్సెంట్ వేగేదాకా వేయించాలి. చూడండి, పల్లీలు ఈ విధంగా సగం వేగిన తర్వాత ఎండుమిర్చి తీసుకున్న చింతపండు పులుపును బ్యాలెన్స్ చేసేంత తినగలిగే కారంని బట్టి ఇక్కడ ఎండుమిర్చి వేసుకోవాలి. ఒకవేళ ఇక్కడ వేసిన ఎండుమిర్చి వలన కారం తక్కువ అనిపిస్తే ఫైనల్లో చూసుకుందాం. ఈ ఎండుమిర్చిని ఒక రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేగేదాకా వేయించాలి. చూడండి, పల్లీలు కూడా బాగా వేగి ఎండుమిర్చి కూడా వేగి గల్ గల్ అనే సౌండ్ అయితే వస్తుంది. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసి ఫైనల్లో హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ వేడితోనే ఈ జీలకర్ర వేగి మంచి స్మెల్ అయితే వస్తుంది. ఆ తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసి చల్లారనివ్వాలి. చల్లారిన ఈ పల్లీల నుండి పొట్టు తీసి వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఫైనల్గా ఒక ఎనిమిది తొమ్మిది దాకా పొట్టుతో సహా వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. ఆ తర్వాత వీటిని కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ చూడండి ఈ విధంగా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న ఈ పల్లీ పేస్ట్ని ఇందాక రెడీగా పెట్టుకున్న చింతపండు నీటిలో వేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న అదే మిక్సీ జార్లోకి మళ్ళీ కొంచెం నీళ్లు వేసి ఈ విధంగా వేసుకోవాలి. ఈ స్టేజ్లో ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే వేసుకోవచ్చు, ఉప్పు తక్కువ ఉంటే వేసుకోవచ్చు, కారం తక్కువ ఉంటే పోపులో చూసుకుందాం. ఉప్పు కారం అంతా ఓకే అనుకున్నాక పచ్చి ఉల్లిపాయల్ని ఈ విధంగా పెద్ద పెద్ద ముక్కలుగా కానీ లేదా సన్నగా పొడుగ్గా కానీ మీకు నచ్చిన విధంగా కట్ చేసి వేసుకోవాలి. ఈ విధంగా రెడీ అయిన ఈ పచ్చి పులుసుకి మరింత రుచిని తీసుకొచ్చే పోపు అయితే పెట్టుకుందాం.
పోపు కోసం ఒక త్రీ స్పూన్స్ దాకా ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు మొత్తం ఈ విధంగా చిట్పట్లాడిన తర్వాత ఒక మూడు నాలుగు వెల్లుల్లి రెబ్బలను ఈ విధంగా చితక్కొట్టి వేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చి ఇందాక రెడీగా పెట్టుకున్న పచ్చి పులుసులో కారం తక్కువ అనిపిస్తే ఇక్కడ ఎండుమిర్చిని కారానికి తగ్గట్టు తుంచి వేసుకోవచ్చు. ఫైనల్గా ఫ్రెష్గా కరివేపాకు రెమ్మలు హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు వేసి వీటిని ఒక్క నిమిషం వెల్లుల్లి వేగి కరివేపాకు పసుపు వేగి మంచి స్మెల్ వచ్చాక ఇందాక రెడీగా పెట్టుకున్న పచ్చి పులుసు వేసుకోవాలి. పచ్చి పులుసును ఈ విధంగా పోపులో వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పచ్చి పులుసును ఉడికించాల్సిన అవసరం అయితే లేదు. పోపులో వేసిన తర్వాత ఈ పోపు మొత్తం పచ్చి పులుసుకు పట్టేలా ఒకసారి బాగా కలిపి సర్వ్ చేసుకోవచ్చు. అంతే, సింపుల్గా అయిపోయింది పల్లి పచ్చి పులుసు. వేడి వేడి అన్నంలోకి సగం ఉడికి ఉడకని ఉల్లిపాయలతో తింటూ ఉంటే నోటికి చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి, మీకే తెలుస్తుంది ఎంత బాగుంటుందో. సరే అయితే మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.